Hello hi friends, welcome to my channel. ఇప్పుడు ఏంటంటే కర్రీ మీల్మేకార్ ములక్కాడ కర్రీ. దీనికి ఫస్ట్ మనం ఒక పెనం తీసుకొని ఆయిల్ వేసుకోవాలి కొంచెం. అలాగే ఒక 3 పచ్చిమిర్చి పొడవుగా చీల్చుకొని వేసుకోవాలి. అలాగే చిన్నగా ఆనియన్స్ కట్ చేసుకొని వేసుకోవాలి. ఆనియన్స్ టమాటా కూడా వేసుకోవాలి చిన్న చిన్నగా కట్ చేసుకొని. అలాగే ఇవి బాగా ఫ్రై చేసుకోవాలి. అలాగే నేను అయితే ఇప్పుడు కల్లుప్పు వేసుకుంటున్నాను, 1 టేబుల్ స్పూన్ సరిపోతుంది కరెక్ట్గా. టమాటా బాగా మగ్గేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు అన్నీ బాగా ఫ్రై అవ్వాలి. ఫ్రై అయిన తర్వాత టమాటాలు అయితే ఫ్రై అయిపోయినాయి కాబట్టి కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అలాగే కొంచెం గరం మసాలా కూడా వేసుకోవాలి. ఇవి అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఒక 2 మినిట్స్ ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. అలాగే 1 టేబుల్ స్పూన్ ధనియాల పౌడర్ కూడా వేసుకోవాలి. ధనియాల పౌడర్ వేసుకుంటే చాలా బాగుంటుంది కర్రీ. జీరా పౌడర్ కూడా వేసుకోవచ్చు. నేనైతే జీరా పౌడర్ వేయలేదు, ధనియాల పౌడర్ వేసాను. ఇవి బాగా ఫ్రై చేసుకోవాలి. ఒక 2 మినిట్స్ ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఫ్రై అయిపోయింది. ఇప్పుడు కొంచెం చిటికెడు పసుపు వేసుకోవాలి. పసుపు ఎక్కువ వేసుకుంటే స్మెల్ వస్తుంది, అందుకని కొంచెమే వేసుకోవాలి. అలాగే కారం వేసుకుంటున్నాను 1 టేబుల్ స్పూన్. కారం వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత ములక్కాయలు తీసుకొని వేసుకోవాలి, ములక్కాయల ముక్కలు. అలాగే మీల్మేకర్ అయితే నేనైతే వాటర్లో బాయిల్ చేసి హాట్ వాటర్లో పిండేసి వేసుకున్నాను. మీల్మేకర్ మీరు మామూలుగా కూడా వేసుకోవచ్చు, ఎందుకంటే కర్రీలో వాటర్ వేసుకుంటాం కాబట్టి అలా అయినా వేసుకోవచ్చు, ఇలా అయినా వేసుకోవచ్చు. నేనైతే వాటర్లో ముందు బాయిల్ చేసుకున్నాను. మీల్మేకర్ అలా వేసినా ఉడుకుతాయి, కానీ కొంచెం అలా అయితే కొంచెం లోపల గట్టి గట్టిగా ఉంటాయని చెప్పి, మామూలుగా వేసేస్తే గట్టి గట్టిగా ఉంటాయని చెప్పి నేను ఇలా చేశాను. ఒక 2 మినిట్స్ మగ్గనిచ్చి వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసుకున్న తర్వాత ఒక 5 to 10 మినిట్స్లో అయిపోతుంది కర్రీ. చూసా కదా, ఇంకా వాటర్ ఉంది కదా. ఈ స్టేజ్లోనే మనం ఉప్పు కారం అన్నీ టేస్ట్ చూసుకోవాలి. చూసుకుని కర్రీ అయితే అయిపోయింది. ఇంకా వాటర్ ఉంది, ఆయిల్ పైకి తేలేంత వరకు తేలింది కాబట్టి కర్రీ అయిపోయినట్టే. Thanks for watching. Please subscribe my.